ట్రంప్ మాట విననందుకు భారత్ మీద అమెరికా విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తోంది. ట్రంప్తో సహా ఆయన ప్రభుత్వంలో సీనియర్ అధికారులందరూ ఇండియా మీద ఇష్టారాజ్యంగా కామెంట్లు చేస్తున్నారు. తాజాగా చైనాలో షాంఘై సదస్సులో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్లతో నరేంద్ర మోడీ భుజం భుజం రాసుకోవడం చూసి ట్రంప్ బృందం ఇంకా రెచ్చిపోయింది. అమెరికా నుంచి దిగుమతుల మీద ఒక్క పైసా కూడా ట్యాక్స్ వేయం అని ఇండియా ఆఫర్ చేసింది. కానీ ఈ ఆఫర్ ఇప్పుడు చాలా లేటుగా వచ్చిందని చెప్పి ట్రంప్ తన ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశాడు. ఇది నిజమో కాదో ఇండియా కన్ఫర్మ్ చేయాల. ఇండియా కాళబేరానికి వచ్చింది అనే మెసేజ్ని ఇవ్వడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నమో ఇది తెలియదు. ఇలాంటి విషయాల్లో ట్రంప్ మాస్టర్. ఇండియా మీద యాభై శాతం సుంకాలు విధించడాన్ని, ఇండియాతో సంబంధాలను చెడగొట్టుకోవడాన్ని ఆ దేశంలో ఎకనామిక్ ఎక్స్పర్ట్లు, పాలసీ నిపుణులు, రాజకీయ వ్యాఖ్యాతలు బాగా విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో నాదే పై చేయి అని నిరూపించుకోవడానికి ట్రంప్ ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ట్రంప్ ట్రేడ్ అడ్వైజర్గా ఉన్న పీటర్ నవారో అయితే గడిచిన కొన్ని రోజులుగా ఇండియా మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. యుక్రెయిన్ యుద్ధాన్ని మోడీస్ వార్ అన్నాడు. రష్యాకి ఇండియా ల్యాండ్రోమాట్ లాగా, అంటే తన మురికి డబ్బుని మార్చుకోవడానికి ఉపయోగపడే దేశంగా వర్ణిస్తున్నాడు. టారిఫ్ల మహారాజా అని కూడా ఎద్దేవా చేశాడు. లేటెస్ట్గా అతను చేసినటువంటి కామెంట్ ఇంకా వివాదాన్ని రేపింది. Brahmins are profiteering at the expense of the Indian people అన్నాడు. అంటే రష్యాతో భారత్ చేస్తున్న వ్యాపారం వల్ల బ్రాహ్మణులు బాగుపడుతున్నారు ఆ దేశంలో, ఈ విషయాన్ని భారతీయులు గ్రహించాలి అని. ట్రంప్కి కానీ అతని దగ్గరుండేటువంటి పీటర్ నవారో లాంటి వాళ్ళకి కానీ భారత్లో కుల వ్యవస్థ గురించి ఏమాత్రం అవగాహన ఉండేటువంటి అవకాశం లేదు. ఇండియాలో కులం అంశాన్ని అమెరికాలో వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు తరచుగా లేవనెత్తుతూ ఉంటారు. లేకపోతే ఇండియాని నెగిటివ్గా చూపాలని కానీ, మోడీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని కానీ అనుకునే వాళ్ళు కూడా ఇండియాలో కుల వివక్ష గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. నవారో ఈ కామెంట్ చేయగానే ఇదే తరహాలో ఇండియాని తక్కువ చేసి చూపాలనేటువంటి ప్రయత్నంలో ఇట్లా మాట్లాడాడు అని చెప్పి కొంతమంది అనుకున్నారు. కాకపోతే నవారో రైటిస్టు, వామపక్ష భావజాలం ఉన్నవాడు కాదు.
ట్రంప్ భటుడు, అతని కోసం జైలుకు కూడా వెళ్ళినవాడు. అలాంటి వ్యక్తికి ఇండియాని అవమానకరంగా మాట్లాడేటువంటి ఉద్దేశం ఉంది కానీ అతనికి ఈ కులాల గొడవ గురించి తెలిసేంత తెలివితేటలు లేవు. మరి నవారో ఏ అర్థంలో ఈ వ్యాఖ్యలు చేశాడు? అమెరికాలో అత్యంత సంపన్నులైన వ్యాపార వర్గాలకు చెందిన ప్రొటెస్టెంట్లని బోస్టన్ బ్రాహ్మిన్స్ అని చెప్పి వ్యవహరిస్తారు. ఇది నైన్టీన్ ఫార్టీస్లో అనుకుంటాను ఈ ప్రయోగం వచ్చింది. వీళ్ళు తరతరాలుగా డబ్బున్న వాళ్ళు, వ్యాపారస్తులు, ఓల్డ్ మనీ అంటారు. అంటే ఎప్పటి నుంచో డబ్బున్న వాళ్ళు అన్నమాట. రష్యా ఆయిల్ వ్యవహారంలో కూడా సంపన్నులైన భారతీయ వ్యాపారులే లాభపడుతున్నారు అనే అర్థంలో నవారో ఈ వ్యాఖ్యలు చేసి ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది. నవారో ఇట్లాంటి కామెంట్ చేయడానికి ఒక నేపథ్యం ఉంది. రష్యా క్రూడ్ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకొని దాన్ని శుద్ధి చేసి వేరే దేశాలకు అమ్మటంలో భారతదేశంలో ప్రభుత్వ కంపెనీలతో పాటు ప్రైవేట్ కంపెనీలు కూడా ఉన్నాయి. అందులో అతిపెద్ద కంపెనీ రిలయన్స్. గడిచిన మూడేళ్లలో, అంటే యుక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఇట్లా రష్యా ఆయిల్ని దిగుమతి చేసుకొని శుద్ధి చేసి బయట దేశాలకు అమ్మటం వల్ల ముఖేష్ అంబానీ రిలయన్స్కి దాదాపుగా ఆరు బిలియన్ డాలర్ల లాభం, అంటే అప్రాక్సిమేట్లీ యాభై వేల కోట్ల రూపాయల వరకు లాభం వచ్చిందని అంచనా. ఈ వ్యాపారాన్ని ఉద్దేశించే నవారో మాట్లాడాడు. రిలయన్స్ ఈ వ్యాపారంలో లాభం పొందిన మాట నిజం. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, రష్యా ఆయిల్ని చైనా కంపెనీలు, ఇండియా కంపెనీలు కొంటున్నాయి. ఇండియాకి అవసరం కాబట్టి రష్యన్ ఆయిల్ని ఇండియా కొనుగోలు చేస్తోంది. ఇది విధానపరమైన నిర్ణయం. ఈ విధానపర నిర్ణయం వల్ల రిలయన్స్ కూడా లాభం పొందింది. రిలయన్స్ లాభపడటాన్ని ఇండియాలో పబ్లిక్ విమర్శించవచ్చు. దాంతో అమెరికాకి ఏమి సంబంధం లేదు. నిజానికి ట్రంప్కి అంబానీ లాంటి వాళ్ళంటే చాలా ఇష్టం. ట్రంప్ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన రోజున ఒక విందు ఇచ్చాడు. ఆ విందులో అంబానీ కూడా పాల్గొన్నాడు. ఎంతో డొనేషన్ ఇచ్చుంటే కానీ ఆ విందుకి అంబానీని ట్రంప్ పిలవడు. అయితే అమెరికా ప్రభుత్వంలో ఒక కీలక పదవిలో ఉన్న నవారో లాంటి వ్యక్తి ఇలా మరో మిత్రదేశ అంతర్గత విషయాల గురించి మాట్లాడడం గతంలో ఎప్పుడూ జరగల. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని, మిలిటరీని అడ్డుపెట్టుకొని తన కుటుంబ వ్యాపారాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నంలో ఇండియా మీద ట్రంప్ ఇట్లా దురుసుగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి చాలామంది అనుమానిస్తున్నారు. ట్రంప్ కుటుంబానికి వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ అనే క్రిప్టో కరెన్సీ కంపెనీ ఉంది. ఆ కంపెనీ మొన్న మే నెలలోనే పాకిస్తాన్ ప్రభుత్వంతో, మిలిటరీతోటి ఒక ఒప్పందం చేసుకుంది. అందులో ట్రంప్ కుటుంబానికి భారీ ఎత్తున డబ్బులు వస్తున్నాయి అనేది ఒక విమర్శ.
ఈ నేపథ్యంలోనే అమెరికాలో ప్రతిపక్ష పార్టీ అయిన డెమోక్రటిక్ పార్టీ కూడా ఇండియా పట్ల ట్రంప్ వైఖరిని, ఫలితంగా ఇండియా చైనాకి దగ్గరవుతున్న వైనాన్ని చూసి ఆందోళన చెందుతోంది. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి చాలామంది విదేశాంగ శాఖ సీనియర్ అఫీషియల్స్ ట్రంప్ ఇండియా పట్ల వ్యవహరిస్తున్న తీరును చూసి ఆశ్చర్యపోతున్నారు, ఆందోళన చెందుతున్నారు. కానీ ట్రంప్ అతని వందిమాగదులు మాత్రం నోటుకొచ్చినట్లు మాట్లాడి ఇండియాని లొంగ తీసుకోవాలి అని ఇప్పటికీ ప్రయత్నిస్తున్నారు.